మెదక్ జిల్లా కొల్చారం మండలం సంగయ్యపేటలో సర్పంచ్ పదవి మహిళలకు రిజర్వ్ అయింది. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ తరఫున రత్నమ్మ సర్పంచ్ పోటీకి ముందొచ్చింది. గ్రామంలో నిర్వహించిన సమావేశంలో నాయకులు ఆమె అభ్యర్థిత్వాన్ని ప్రకటించారు. ప్రభాకర్ మాట్లాడుతూ రత్నమ్మను ఆశీర్వదించి కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని తెలిపారు. ప్రజా ఆశీస్సులతో విజయం సాధిస్తే గ్రామ అభివృద్ధిని లక్ష్యంగా పెట్టుకుంటారని భావన వ్యక్తం చేశారు. సంగయ్యపేటలో ఉన్న రోడ్ల సమస్యలపై చర్యలు తీసుకునే మాట ఇచ్చింది. తాగునీటి ఇబ్బందులు తొలగించే ప్రయత్నాలు చేస్తానని తెలిపారు. కోతుల సమస్యను పరిష్కరించేందుకు పట్టుబడి అడవుల్లో వదిలే విధంగా చర్యలు చేపడతామని హామీ ఇచ్చింది. ఈ సమావేశంలో కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొని రత్నమ్మకు మద్దతు ప్రకటించారు.
గుర్తుకు ఓటేసి మమ్మల్ని సంగాపేటలో ఉన్నటువంటి ఓటర్లు అందరు, చిన్నలు పెద్దలు అందరూ కూడా ఆశీర్వదించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. మరి సంగాపేటలో ఉన్నటువంటి ఆ కోతులను కూడా ఖచ్చితంగా గెలవంగానే ఖచ్చితంగా కోతుల సమస్యను ఖచ్చితంగా తీరుస్తానని నేను తెలియజేస్తున్నా. మరియు ఇక్కడ ఉన్నటువంటి సంగాయపేటలో ఉన్న ప్రతి ఓటరు మరి కత్తెర గుర్తుకు ఓటేసి ఖచ్చితంగా గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. మరి అలాగే పోతే మరి R&B నుంచి సంగాయపేట తాండా లంబడి తాండా వరకు ఖచ్చితంగా రోడ్డు కూడా వేపిస్తానని విజ్ఞప్తి చేస్తున్నా. ఖచ్చితంగా తాండా వాసులు అందరూ కూడా నాకు 100% సపోర్ట్ చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంకోటి నీళ్ళ ప్రాబ్లం కూడా ఏది కూడా లేకుండా ఖచ్చితంగా ప్రతి ఇంటికి నీళ్ళు అందే విధంగా నేను ఖచ్చితంగా చూస్తానని తెలియజేస్తున్నా. అలా పోతే సీసీ రోడ్లు, మురికి కాలువలు ఎక్కడ ఉన్నా కూడా ఏ ప్రాబ్లం ఉన్నా ఖచ్చితంగా తీరుస్తానని నేను విజ్ఞప్తి చేస్తున్నా. సంగాయపేట ప్రజలందరికీ ఒకటే మీకు పాదాభివందనం చేస్తున్నా. ఇంకోటి ఏంటంటే ఇలాంటి అవకాశము మరి మళ్ళీ రాదు. ఓటుతోనే ఏదైనా మారవచ్చు. గ్రామాల అభివృద్ధికి ఓటుతోనే కావాల్సిన అవసరం ఉన్నది కాబట్టి అందరూ కూడా నన్ను ఆశీర్వదించి కత్తెర గుర్తుకు ఓటేసి మళ్ళీ ఆశీర్వదించాలని విజ్ఞప్తి చేస్తున్నా. మరి ప్యానల్లో ఉన్నటువంటి మెంబర్లు మరి గ్యాస్ పై గుర్తు, గౌన్ గుర్తులు వచ్చినాయి కాబట్టి వారందరికీ కూడా తాండావాసుల 2 ఏకగ్రీవమైనాయి, 8 వార్డు మెంబర్లు ఉన్నాయి, మరి 2 గౌన్ వచ్చినాయి, మిగతా 6 గ్యాస్ పై గుర్తులు, ఒకటి స్టూల్ గుర్తు అందులో మరి వచ్చినాయి. కాబట్టి దయచేసి ప్యానల్ అందరినీ కూడా ఆశీర్వదించాలని, ఓట్లేసి ఆశీర్వదించాలని విజ్ఞప్తి చేస్తున్నా.